కాలు నిలవదుగా నాకు, అందుకే మళ్ళీ రోడ్డెక్కేశా. అమెరికా రాగానే ఫస్ట్ గిరగిరా గుళ్ళు చుట్టూ తిరిగేశాను. ఫోటో అనగానే చాలు చేతులు కట్టేసినా వేళ్ళు డింగుమనొచ్చేస్తాయి. Welcome back to Vijayas Harivillu. ఇవాళ అమెరికాలో గుళ్ళు ఎలా ఉంటాయో చూద్దాం. అమెరికాలో గుళ్ళకి మన గుళ్ళకి డిఫరెన్సు ఇవన్నీ చూద్దాం. ఫస్ట్ అయితే మంచి ఫేమస్ గుడిని చూద్దాం. అది అమెరికాలో తిరుపతి లాంటిది. ఆ ఎదురుగా ఉన్న బైక్ టైర్లు చూడండి ఎంతెంతలా ఉన్నాయో. అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే అప్పుడు అర్థమైంది, మేము గుడికెళ్ళి మోక్షం తెచ్చుకుందాం అనుకుంటుంటే ఇతను రోడ్డు మీదే తెచ్చుకునేలా ఉన్నాడు. మనమైతే గుడికెళ్ళే తెచ్చుకుందాం. ఇప్పుడు వెళ్ళేదైతే అమెరికాలో ఇండియన్ ఇమిగ్రెంట్స్ కట్టిన ఫస్ట్ హిందూ టెంపుల్, అంటే ఓల్డెస్ట్ టెంపుల్ అన్నమాట ఇది. అదే pittsburgh ఉంది కదా వెంకటేశ్వర స్వామి టెంపుల్. కానీ ఎలా ఉంటుందో చూద్దాం. మన తిరుపతి లాగానే ఇది కూడా కొంచెం కొండ మీదే ఉంటుంది. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్. ఎందుకంటే ఇది కట్టిన తీరు మన తిరుపతి టెంపుల్లా ఉంటుందంట. అదీ కాక ఇది ఓల్డెస్ట్ SV temple కూడా. అంతేకాదు మన తిరుమల తిరుపతి దేవస్థానం సహాయంతో కట్టిన టెంపుల్ అంట ఇది. వచ్చేసాం pittsburgh SV టెంపుల్కి. ఏంటిలాగా షార్ట్కట్లో SV temple అంటుంది అనుకోకండి, ఇక్కడ దీన్ని అలాగే పిలుస్తారు. ఈయన మా బావగారు, ఈ అమ్మాయి మా బావగారి తమ్ముడి కూతురు, మా అక్క వాళ్ళ అబ్బాయితో బయలుదేరాం. ఇందాక గుడి ముందు నుంచి చూపించాను కదా, ఇంకొక సైడ్ ఇలా ఉంటుంది, ఇంకో వైపేమో పార్కింగ్ ఉంటుంది. అంతేగాని మనలాగా చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి ఇక్కడైతే అంతగా ప్లేస్ లేదు. తిరిగితే ఇక్కడే తిరగాలి. ఈ గుడి ఎప్పుడో నైన్టీన్ సెవెంటీ సెవెన్లో కంప్లీట్ అయ్యింది. ఇది కొంచెం కొండలాంటి ప్రాంతం మీద ఉంటుంది. చుట్టూ మొక్కల వల్ల మనకేం కనిపించదు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో భూమి పూజ అయిన తర్వాత ఈ గుడి విషయంలో నార్త్ ఇండియన్స్ సౌత్ ఇండియన్స్ గొడవలు పడ్డారంట. గుడి మా స్టైల్లో కట్టాలి అంటే మా స్టైల్లో కట్టాలి అని. ఫైనల్గా ఇదైతే సౌత్ ఇండియన్ స్టైల్లో కట్టిన గుడి. నార్త్ ఇండియన్స్ వేరేగా కట్టుకున్నారంట. ఇదిగో ప్రదక్షిణమైన తర్వాత మళ్ళీ ముందుకొచ్చేసాం. ఇది ఫ్రంట్ సైడు. ఇప్పుడు లోపలికెళ్ళి లోపల ఎలా ఉంటుందో చూద్దాం. ఆహా, గుడి ముందు చక్కగా ముగ్గులు కూడా ఉన్నాయి. ఇక్కడ అందరూ అలా షూస్తో లోపలికెళ్ళిపోతుంటే అయ్యయ్యో షూస్తో లోపలికెళ్ళిపోతున్నారేంటి అని అనిపించింది. కానీ లోపలున్న ఫెసిలిటీ చూసి నోరు తెరిచేశానంతే. చక్కగా అమెరికాలో కూడా ఇంత సాంప్రదాయంగా చేస్తున్నారే అనిపించింది. ఇదిగో ఇక్కడుంది షూ స్టాండు. నాలాంటి ముసలోళ్ళు కూర్చోడానికి పక్కన సీటింగ్ అరేంజ్మెంట్ కూడా ఉంది, చూసారా?
చెప్పులిప్పి అలా ముందుకెళ్తే ఇక్కడ కోట్ హ్యాంగర్స్ ఉన్నాయి. ఇక్కడ చలి కోట్లు, రెయిన్ కోట్లు లేదా కాస్ట్లీ కోట్లైనా ఏ కోట్లైనా వేలాడేసుకోవచ్చు, మనిష్టం. అమ్మో పోతాయేమో అనుకున్నారా? నేను కూడా అనుకున్నా. ఆ మనం ఇండియాలో కాస్ట్లీ చెప్పులు వదిలేయట్లేదా? అంతే. ఇంకా అలా ముందుకెళ్తే తెలిసింది ఇక్కడ కాళ్ళు కడుక్కునే ఫెసిలిటీ కూడా ఉందని. ఎక్కడో మిస్ అయిపోయి ముందుకొచ్చేసినట్టున్నాం. సర్లే ఎలాగూ వచ్చాను కదా అని ముందుకెళ్ళా, ఏముందా చూద్దామని. ఏవో మొక్కలు. మా అక్క చూసారా, మొక్కలు చూస్తే చాలు కాళ్ళు ఆగిపోతాయి అంతే. లోపలే టాయిలెట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ విషయంలో మాత్రం అమెరికా నాకు చాలా నచ్చుతుంది. ఇప్పటివరకు నేను చాలా ప్లేసెస్ తిరిగా, ఎక్కడికెళ్ళినా టాయిలెట్కి మాత్రం ప్రాబ్లం లేదు. బయట ఉన్నంతసేపు గుళ్ళో ఎలా ఉందా అని ఎగ్జైట్మెంటు, లోపలికొచ్చిన తర్వాత బయట ఏం కనిపిస్తుందా అని క్యూరియాసిటీ. ఏంటో నా పిచ్చితనం కాకపోతే. ఈ దారి ఎలా ఉందంటే ఆల్మోస్ట్ గుడి చుట్టూ ప్రదక్షిణం చేసినట్లే అయింది. ఇక్కడ కాళ్ళు కడుక్కునేది కూడా ఇండోరే. ఇక్కడ చలి మంచు ఎక్కువ కాబట్టి అన్నీ ఇండోరే ఉంటాయి. కడుక్కోవడానికి వెచ్చని నీళ్లు, చాలా హాయిగా అనిపించింది. కాళ్ళు ఆరబెట్టుకోవడానికి కూడా ఫెసిలిటీ ఉంది. మామూలుగా ఇలాంటివి టాయిలెట్స్లో ఉంటాయి చేతులకి, కానీ ఇక్కడ కాళ్ళకిచ్చారు. అక్కడ చలికి అలా వెచ్చగా గాలి తగులుతూ ఉంటే ఎంత హాయిగా ఉందో. ఎంత హాయిగా ఉంటే మాత్రం అక్కడే ఉండిపోతామా ఏంటి? ఇంక మెట్లెక్కి లోపలికెళ్ళా. ఆ ఎదురుగా ఉన్నదే గర్భగుడి. ఇంకక్కడ వీడియోలు ఫోటోలు తీయకూడదు కదా, అందుకే ఇంకా బయట ఉన్న వరండాను మాత్రం తీసా. ఇది ప్రసాదం కౌంటరు. పేరుకి ప్రసాదం కౌంటర్ కానీ ఇడ్లీ సాంబారు కూడా అమ్ముతున్నారు. ఇక్కడికి వచ్చే వాళ్ళలో ఎక్కువగా తమిళియన్సే కనిపించారు. పూజారులు కూడా తమిళియన్సే. అందుకే ఇడ్లీ సాంబారు ఉందేమో అనిపించింది.
ప్రసాదం గబగబా తినేసి నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోయాం. ఆ వెళ్ళిన నెక్స్ట్ ప్లేస్ తర్వాత చూపిస్తాగాని ఇప్పుడైతే నార్త్ కెరోలినాలో క్యారీ అనే ఊర్లో ఇంకొక ఫేమస్ గుడుంది, అది చూపిస్తా. ఇది కూడా వెంకటేశ్వర స్వామి టెంపులే. దీని లోపలే శివుడి టెంపుల్ కూడా ఉంది. ఒకప్పుడు ఇది అమెరికాలో లార్జెస్ట్ టెంపుల్ అంట. ఇంకా దీనికున్న గోపురం కూడా హైయెస్ట్ గోపురం అంట. జనం అయితే ఎక్కువగానే ఉన్నారు. చూద్దాం ఎలా ఉందో లోపల. ఆహా, మన కోసం రెడ్ కార్పెట్ welcome. ఇక్కడ అందరూ కోట్లకు అధిపతులే. అదేనండి, అందరూ కోట్లేసుకున్నారు కదా. ఏం చేస్తారు మరి? ఇవాళ చలిగా ఉంది, కొంచెం వర్షం కూడా పడుతోంది. ఈ గుళ్ళో ఇండియా లాగానే చెప్పుల స్టాండ్ మాత్రం బయటే ఉంది. చార్జెస్ అయితే ఏమీ లేవు, ఫ్రీనే. అయితే మనమే లోపల పెట్టుకోవాలి. అటెండర్ ఎవరూ లేరు. ఒకటి గమనించానిక్కడ, అమెరికాలో ఎక్కడికెళ్ళినా అన్నీ చాలా ఆర్గనైజ్డ్గా ఉంటాయి. క్యూలైనా కానీ ఏదైనా కానీ ఇండియన్స్ కూడా చాలా ఆర్గనైజ్డ్గా ఉంటారు. కానీ ఇక్కడ చూసారా, చెప్పులు గూట్లో పెట్టకుండా కిందే వదిలేశారు. మేనేజ్మెంట్ ఎంట్రీ అన్నా అందరూ దాంట్లో నుంచే వెళ్తున్నారు. వాళ్ళు వెళ్ళారని మనం వెళ్ళడం ఎందుకు? మనం కరెక్ట్గానే నడుద్దాం. ఇప్పుడు ఇక్కడున్న చల్లగాలికి, కింద ఉన్న ఈ తడికి చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటే నాకేదో ఐసుగడ్డ మీద నడుస్తున్నట్టు అనిపిస్తోంది. ఇప్పుడు మనం నడిచేది రాజగోపురంలోనుంచి. ఉత్సవ విగ్రహాలనుకుంటా. రాజగోపురం కిందే పెట్టారివి. రాజగోపురం నుంచి బయటకు రాగానే ఇది వ్యూ. ఈ గుడిని టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ చేశారు. రెండేళ్లు పట్టిందంట కంప్లీట్ అవడానికి. ఇదే రాజగోపురం. ఎనభై ఏడు అడుగుల ఎత్తంట. అప్పట్లో అమెరికాలో ఇదే పెద్దదంట. ఈ గుడి కట్టినప్పుడు ఇండియా నుంచి తీసుకొచ్చారంట ఆర్కిటెక్ట్స్ని.
ఎక్కడ చూసినా ముగ్గులు మాత్రం చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. పదండి, అలా చలిలో వణుక్కుంటూ ప్రదక్షిణాలు చేసేద్దాం. గిరగిరా తీసుకొచ్చేసానా? కళ్ళు తిరిగాయా? మరి చలి కదా, అందుకనే గబగబా వచ్చేసాం. గుడి లోపల చూద్దాం రండి. ఇక్కడ లోపలైతే మనలాగానే ఉంది. గర్భగుడిలో తీయకూడదు కాబట్టి ఇంకా చూపించను, ఇంకింతవరకే. ఇక్కడ విగ్రహం అయితే చాలా పెద్దది, తొమ్మిది అడుగులు, రెండు టన్నుల బరువు అంట. వీకెండ్ అవడం వల్లేమో జనమైతే బాగానే వచ్చిపోతున్నారు. ఇక్కడ ప్రసాదం వేడివేడి పొంగలి అదిరిపోయింది. ఇక్కడే ఒక శివుడి టెంపుల్ కూడా ఉంది అన్నా కదా, అదే ఇది. దీనికి వేరే చెప్పుల స్టాండ్ ఏమీ లేదు, అన్నీ ఇక్కడ వదిలేయడమే. దీని లోపలికైతే ఫోటోగ్రఫీ అలౌడ్ లేదు. దీని లోపలైతే ఒకటే పెద్ద హాలు, మన సాయిబాబా గుడిలాగా హాలు, దానిలో బోల్డన్ని దేవుడి విగ్రహాలు ఉన్నాయి. ప్రశాంతంగా కూర్చుని మెడిటేషన్ చేసుకునే వాళ్ళైతే ఎక్కువే ఉన్నారు. లోపల పూజారి ఉన్నాడు కానీ రూమ్ అంతా చాలా సైలెంట్గా ఉంది. గబగబా గిరగిరా దీని చుట్టూ కూడా ప్రదక్షిణాలు కొట్టేసి వెళ్ళిపోదాం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. తెలుసు కదా, మీ లైక్స్ అండ్ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటా.